ఉగ్రవాదుల అంతం. జోహార్ మురళీ నాయక్. జోహార్ మురళీ నాయక్. జోహార్ మురళీ నాయక్. వందే జై భారత్.
మాతరం. జై భారత్.
జై భారత్.
జై జై భారత్.
వందే వందే జోహార్ మురళీ నాయక్.
మాతరం. మాతరం. జోహార్.
జోహార్ మురళీ నాయక్.
జోహార్.
అందరికీ తెలుసు, యుద్ధం మొదలైంది. యుద్ధం మొదలైన కారణం కూడా పాకిస్తాన్ ఉగ్రవాదుల చర్యల వల్ల ఈరోజు మోడీ గారు యుద్ధానికి సంసిద్ధమయ్యారు. మీ అందరికీ తెలుసు, ఉగ్రవాదులు అన్యాయంగా మన భారతీయుల్ని ఊచకోత కోసి చంపేయడం, ముఖ్యంగా కావలికి చెందినటువంటి మన అతన్ని అన్యాయంగా నువ్వు భారతీయుడివా లేకపోతే వేరే వాడివా, మావాడివా కాదా అని చెప్పి అతన్ని అన్యాయంగా చంపేస్తే ఆ బిడ్డలు, ఆ భార్య విలపించడం కూడా మీ అందరూ కూడా చూసిన విషయం కూడా తెలియజేస్తున్నా. దీనికి స్పందించినటువంటి మన వీరుడు, మన ధీరుడు, మన నాయకుడు, మన ప్రధాని మోడీ గారు ఈరోజు వీరోచితంగా ఈ యొక్క ఉగ్రవాదుల చర్య నిరసనగా పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించడం, అలాగే వాళ్ళు కూడా ఆ యొక్క ఉగ్రవాదుల్ని వాళ్ళు రక్షించే విధంగా మాట్లాడడం, వాళ్ళు చేసింది తప్పు కాదు అని చెప్పే విధంగా మాట్లాడడం కూడా చాలా అన్యాయం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. గతంలో కూడా రెండుసార్లు మన చేతిలో పాకిస్తాన్ చిత్తుచిత్తుగా ఓడిపోయిన విషయం కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం. అలాగే ఈ యొక్క యుద్ధంలో మురళీ నాయక్ అనేటువంటి ఒక మిలిటరీ జవాను చనిపోవడం, అతను మన ఆంధ్రుడు కావడం నిజంగా చాలా దారుణమైన విషయం. ఆయన అంత్యక్రియలు ఈరోజు లోకేష్ బాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా పాల్గొంటున్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే మన ముఖ్యమంత్రి గారు ఒక వాళ్ళ కుటుంబానికి మన బీసీ మహిళా ముఖ్య మంత్రి గారు కూడా ఒక 5 లక్షల రూపాయలు ఇవ్వడం కూడా మీ అందరూ కూడా చూసుంటారు. మేము కూడా గూడూరు తెలుగుదేశం పార్టీ తరఫున 2 లక్షల రూపాయలు ఆ యొక్క కుటుంబానికి కూడా ఇస్తున్నామని చెప్పి కూడా ప్రకటిస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళకి ఇస్తాం. అంటే ఈ డబ్బులతో వెలకట్టలేనిది, దేశం కోసం, దేశ ప్రతిష్టను కాపాడేందుకోసం ఆయన వీరమరణం పొందాడు. అలాగే ఇంకొక అతను ఈరోజు సచిన్ యాదవ్, మహారాష్ట్ర చెందిన అతను కూడా ఈరోజు చనిపోవడం కూడా జరిగింది. ఇందాక వచ్చేటప్పుడు కూడా టీవీలో చూశాను. ఇట్లాగే చాలామంది మనవాళ్ళు కూడా చనిపోతున్నారు. అట్లాగే ఖచ్చితంగా 6 గంటలకి మోడీ గారు అత్యవసర సమావేశం పెట్టి పత్రికా ప్రకటన కూడా చేస్తున్నారు. ఎందుకంటే మన వాళ్ళు ఎక్కడ కూడా పాకిస్తాన్లో యుద్ధం జరుగుతుంటే ప్రజలకు ఇబ్బంది లేకుండా మన వాళ్ళు యుద్ధం చేస్తుంటే వాళ్ళు ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా యుద్ధం చేసే కార్యక్రమానికి వాళ్ళు శ్రీకారం చుట్టారని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే మొత్తం ఎక్కడెక్కడ మెయిన్ మెయిన్ ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాల మీద అంతా కూడా పాకిస్తాన్ వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు గురిపెట్టి వాటిపైన బాంబుల దాడి చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా వాళ్ళు శ్రీకారం చుట్టారని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు మోడీ గారికి మన యావత్ భారతదేశం అంతా కూడా పార్టీలకు అతీతంగా ఆయనకి మద్దతు తెలియజేస్తున్నాం. మోడీ గారు ఒక్కడే ఈ యొక్క దాంట్లో మగాడని మేము తెలియజేస్తున్నాం. ఆయన ధైర్యానికి అందరూ కూడా సెల్యూట్ చేయాలా. అటువంటి మంచి ప్రధానమంత్రి మనకు ఉన్నందుకు ఆయనకి నిజంగా చేతులెత్తి దండం పెట్టాలి. అందరూ కూడా మీరు దేవుణ్ణి ప్రార్థించేటప్పుడు మోడీ గారికి ధైర్యాన్ని ప్రసాదించమని చెప్పి, మోడీ గారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి, అలాగే చనిపోయిన కుటుంబాలకి వాళ్ళ యొక్క అనాథమైనటువంటి పిల్లలు కూడా భగవంతుడు తోడుగా ఉండాలని చెప్పి ప్రార్థనలు, పూజలు చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. యువత కూడా టీఎన్ఎస్ఎఫ్ వాళ్ళు కూడా రేపు దేవాలయంలో కానీ, మసీదులో కానీ, చర్చిలో కానీ మీరు వాళ్ళకి అనుకూలంగా, అలాగే మోడీ గారికి ఆరోగ్యం ప్రసాదించాలని చెప్పి ప్రార్థన చేయాలని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఆ యొక్క మురళీ నాయక్ కుటుంబానికి, అలాగే ఈ యొక్క సచిన్ యాదవ్ గారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇంకా తెలిసిందే, మన ముందు పాకిస్తాన్ అంత పరిస్థితి ఏం కాదు, కానీ పొగురు పట్టి మతం పట్టి వాళ్ళు కావాలని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్న విషయం కూడా మనమంతా కూడా వార్తల్లో వింటూ ఉన్నాం. కానీ కొన్ని పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్ తప్పుడు సంకేతాలు ఇస్తూ మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నా. అలాంటి న్యూస్ ఛానల్ పైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. భారతదేశంలో పుట్టి భారతదేశంలో ఉండి ఇక్కడ తప్పుడు విషయాలు మనకి చెప్పడం, అలాగే భారతదేశాన్ని కించపరిచే విధంగా వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ పెట్టడం అందరూ చెప్తున్నారు, వార్తలు వస్తున్నాయి. అలాంటి వాటిని నిషేధించాలని చెప్పి కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఆ కుటుంబానికి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పూర్తి సహాయ సహకారాలు ఇస్తారని చెప్పి తెలియజేస్తూ, మొట్టమొదట మన ముఖ్యమంత్రి గారు మోడీ గారికి పూర్తి మద్దతుని ప్రకటించిన వాటిలో మొట్టమొదటి వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తూ, తర్వాత ఈ విషయంలో ప్రతిపక్షాలు ఎవరు మాట్లాడట్లా, కాంగ్రెస్ పార్టీ మాట్లాడింది, రాహుల్ గాంధీ మాట్లాడాడు, మేమంతా మద్దతుగా ఉంటాం మోడీ గారికి అని చెప్పారు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ యొక్క పార్టీలు ఎవరు ఒక్కరు కూడా చలనం లేదంటే ఇది ఇంకా అంతకన్నా దారుణం. ఇప్పుడు రాజకీయాలు మాట్లాడే పరిస్థితిలో ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది దేశం కోసం పోరాడుతున్నటువంటి మృతవీరుల యొక్క విషయంలో ఇలాంటి ఇది చేయడం మంచి పద్ధతి కాదని చెప్పి కోరుకుంటూ, ఖచ్చితంగా గెలుపైతే భారతదేశానిదే, దాంట్లో తిరుగులేదు. అవసరమైతే అందరం కూడా యుద్ధంలో పాల్గొనేదానికి సిద్ధంగా ఉండాలని చెప్పి అందరికీ తెలియజేస్తూ, మరొకసారి ఆ యొక్క మృతుల కుటుంబాలకి ఆ భగవంతుడు ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి, అలాగే వాళ్ళందరూ చనిపోయిన వాళ్ళందరినీ కూడా భగవంతుని చేర్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.